దక్షిణాది రాష్ట్రాలపై హిందీని బలంగా రుద్దుతున్నారని కేంద్ర ప్రభుత్వంపై ఒక విమర్శ ఉంది. తమిళనాడుతో పాటు కర్ణాటకలో దీనిపై పెద్ద ఉద్యమమే నడుస్తుంది. అక్కడ ప్రాంతీయ భాషా భావజాలం అధికం. ముఖ్యంగా తమిళనాడులో అయితే బీజేపీ చర్యలను అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తుంటారు. అందుకే ఆ పార్టీ తమిళనాడులో ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందలేకపోయింది. మిత్రులతో కలిసి మాత్రమే ముందడుగు వేయగలుగుతుంది. అయితే దక్షిణాది రాష్ట్రాల నుంచి ఇప్పుడు బీజేపీకి బలమైన మిత్రులు ఏపీలో ఉన్నారు. సో వారి ద్వారా తమ విధానాలను అమలు చేసే ప్రయత్నంలో ఉంది బీజేపీ. హిందుత్వ నినాదంతో పాటు హిందీ భాషపై ఇటీవల పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేస్తూ వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ జాబితాలో మంత్రి నారా లోకేష్ కూడా చేరారు. ఆయన తాజాగా హిందీ భాషకు మద్దతు తెలుపుతూ మాట్లాడారు. దీంతో సోషల్ మీడియాకు ఆయన టార్గెట్ అయ్యారు. ప్రస్తుతం మంత్రి లోకేష్ విపరీతంగా ట్రోలింగ్ అవుతున్నారు. జాతీయ భాష హిందీ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై పెద్ద దుమారమే కొనసాగుతుంది. ఇటీవల A P deputy C M Pawan Kalyan సైతం ఇదే తరహా వ్యాఖ్యానాలు చేశారు. హిందీ భాష పెద్దమ్మ అయితే తెలుగు అమ్మలాంటిదంటూ వ్యాఖ్యానించారు పవన్ కళ్యాణ్. తో ఆయనపై సైతం తమిళ పార్టీలు నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నటుడు ప్రకాష్ రాజ్ అయితే అమ్ముడు పోయారంటూ పరోక్ష వ్యాఖ్యలు చేస్తూ ట్వీట్ చేశారు. తమిళ రాజకీయాల పార్టీల నేతలు సైతం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఖండించారు. అయితే ఇప్పుడు హిందీ భాష విషయంలో నారా లోకేష్ సైతం అడ్డంగా దొరికిపోయారు. కేంద్రం హిందీ భాషను బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తోందంటూ పలు రాష్ట్రాలు ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. క్రమంలో హిందీ భాష మన జాతీయ భాష అంటూ ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు నారా లోకేష్. దీంతో లోకేష్కు జాతీయ భాష అంశంపై అవగాహన లేదని ఎక్కువ మంది విమర్శలు చేస్తున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ త్రీ ప్రకారం హిందీకి అధికార భాష హోదా మాత్రమే ఇచ్చారని గుర్తు చేస్తున్నారు. అవగాహన లేకుండా మాట్లాడిన నారా లోకేష్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో లోకేష్ విపరీతంగా ట్రోలింగ్కి గురవుతున్నారు. బీజేపీ ప్రామకం కోసమే పవన్ కళ్యాణ్తో పాటు లోకేష్ పోటీ పడి మరీ ఆరాటపడుతున్నారని విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం నడుస్తోంది. రాష్ట్ర ప్రయోజనాలకు కేంద్రం సహకరించాల్సి వస్తుంది. మరోవైపు పవన్తో పాటు లోకేష్ రాజకీయంగా నిలదొక్కుకోవాలన్న బీజేపీ అవసరం ఉంది. సమయంలో బీజేపీ ఈ ఇద్దరి నేతలకు ఎంతో ప్రాధాన్యం ఇస్తోంది. అందులో భాగంగానే వీరు బీజేపీ తరపున వాయిస్ వినిపిస్తున్నారు అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే అనవసరంగా హిందీ భాష విషయంలో తలదూర్చి లేనిపోని ఇబ్బందులు తెచ్చుకుంటున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళనే మీరు పేపర్ తీస్తే పవన్ కళ్యాణ్ అనేట ఆయన వచ్చి ఇక్కడ ఏమన్నాడు అని అంటే, తెలుగు మాతృభాష అమ్మ అయితే, తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అన్నాడు.
ఇంగ్లీష్ పెద్ద పెద్దమ్మ అని అనుకుంటే, ఒకటి నేను స్పష్టంగా అడగదలుచుకున్నా, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష. కేవలం ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది హిందీ భాష. ముందు పుట్టింది పెద్దమ్మ అవుతుందా, తర్వాత పుట్టింది పెద్దమ్మ అవుతుందా? కనీసం వయసు రీత్యా చూసి అయినా కూడా మాట్లాడవలసినటువంటి ఒక సందర్భం ఉంటే, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కేవలం రాజకీయ సమీకరణాల్లోంచి వాళ్ళు భాషను రుద్దేటటువంటి ప్రయత్నం ఒక తెలుగువాడై ఉండి పెద్దమ్మని అనడానికి కనీసం చరిత్ర అన్న తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల సంవత్సరాల చరిత్ర తెలుగు భాష. ఇవాళ తెలుగు భాషకి ప్రాచీన భాష హోదా కూడా ఉన్నది, హిందీ భాషకు లేదు. ఉండడానికి దానికి వయసు లేదు. ఆ వయసు లేనటువంటి భాషను తీసుకొచ్చి పెద్దమ్మ అంటే మనమందరం కూడా ఊరుకోవాల్సినటువంటి పరిస్థితి. దొంగతనంగా.